నమస్కారం ఖమ్మం ప్రజలకు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త మంచి కారు తీసుకొచ్చినాం ఖమ్మంలో ఇది అమ్మటానికి ఉంది Tata Nexon X Z middle version ఇది అంటే అలాయ్ వీల్స్ ఉండవు మిడిల్ వర్షన్ బండి టా- సూపర్ కలర్ ఉంది బ్లూ కలర్ మంచి టాప్ వీల్స్ టైర్లు ఇన్సూరెన్స్ మాత్రం ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది బాగా లోపల ఇన్నర్ కూడా చూడండి ఏసీ కూడా చిల్లుగా ఉందండి బండి సూపర్ కండిషన్ ఉంది సన్ రూఫ్ లేదు ఇది middle version Nexon diesel diesel mileage కూడా బాగా వస్తుంది చూసుకోండి డిస్ప్లే రివర్స్ క్యామ్ ఉంది ఇగోండి డీజిల్ అని ఉంటుంది ఈ టైర్లు చూసుకోండి ఇన్సూరెన్స్ మాత్రం ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది లోన కూడా చూసుకోండి చాలా బాగుంటుందండి బండి ఏసీ కూడా చిల్లుగా ఉంది ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది ఖమ్మంలో సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్లో ఇది అమ్మటానికి ఉందండి చూడండి Nexon X Z Tata Nexon X Z అమ్మటానికి ఉంది ఖమ్మం సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఇది రీడింగ్ వచ్చేసి ఒక్కసారి రండి నేను డ్రైవ్ చేసి చూపిస్తూ చూపిస్తున్నాను రండి తొంభై నాలుగు వేల ఐదు వందల ఇరవై కిలోమీటర్లు తొంభై నాలుగు వేల ఐదు వందల ఇరవై కిలోమీటర్లు తిరిగింది ఏసీ ఇన్సూరెన్స్ ఫుల్ ఉంది టాటా నెక్సాన్ అమ్మబడును ఖమ్మం సమీ కార్ యూట్యూబ్ ఛానల్లో దీని ధర వచ్చేసి ఓనర్ వచ్చేసి ఆరు లక్షలు చెప్తున్నారండి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది నెగోషియబుల్ ఉంది ఆస్కింగ్ ప్రైస్ ఉంది మాట్లాడుకోవచ్చు ఫైనాన్స్ కూడా ఆప్షనల్ ఇప్పిస్తాం మేము ఫైనాన్స్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం మీరు అధైర్యపడొద్దు వామ్మో వాయో అనొద్దు ఆరు లక్షలు అనగానే కాదు బేరం ఆడుకోవచ్చు కూర్చొని ఓనర్ని మిమ్మల్ని కూర్చోబెట్టి డైరెక్ట్ ఓనర్ దగ్గర నుంచి తీసుకొచ్చి బండి లైవ్ టెలికాస్ట్ చేస్తున్నాం యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాం దీనికి ఫైనాన్స్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం మీరు అధైర్యపడవద్దు కస్టమర్ మిత్రులారా తెలంగాణ ప్రజలారా ఖమ్మం ప్రజలారా భద్రాచలం ప్రజలారా ఈ బండి మంచిగుంది తీసుకోండి ఫైనాన్స్ కూడా ఇప్పించే బాధ్యత తీసుకుంటాం ఆరు లక్షలు అంటున్నారు నెగోషియబుల్ ఉంది ఆస్కింగ్ ప్రైస్ ఉంది మా కారు నచ్చి టాటా నెక్సాన్ నచ్చి మా వీడియో నచ్చితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఈ టాటా నెక్సాన్ మాత్రం కొనండి నమస్కారం ఖమ్మం ప్రజలు తెలంగాణ ప్రజలకు.